Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో రెడ్డి గారి కోడి పులావ్ చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం ఒకసారి చూసేయండి.
మేము హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామండి. అందులో పెరుగు యాడ్ చేసాం. పెరుగు వేస్తే ఏంటంటే చికెన్ కొంచెము మంచిగా చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ వస్తుంది. అంటే చికెన్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి పెరుగుతో పాటు కూడా. అండ్ కారం ఆల్మోస్ట్ మీకు అన్నీ తెలుస్తాయి మసాలాలు ఏమేయాలో. కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసి మంచిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేయాలండి. నిజంగా చెప్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రాజుగారి కోడి పులావ్ అనేది. రెడ్డి గారి కోడి పులావ్ ఒకసారి మీరు ట్రై చేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అంటే చాలా వరకు అందరికీ తెలుసు రా రాజుగారి కోడి పులావ్ అంటే ఏందనేది పులావ్ అని. సో ఇది వచ్చేసి రెడ్డి గారి కోడి పులావ్ అండి. ఇందులో కొంచెం స్పెషల్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి మీ వీడియో, మీకే అర్థమవుతుంది. సో దీంట్లో మనకి ఏమేం కావాలో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఉప్పు, కారం కానీ, ధనియాల పొడి, గరం మసాలా, పెరిగేసుకుంటే ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా థిక్ చిక్క వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా రాజుగారి కోడి పులావ్లోనే ఈ రెడ్డి గారి కోడి పులావ్లో మీకు పెరిగేసుకుంటే జర టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి దాంతో పాటు అన్న అన్నీ వేసేసుకుందామండి.
నిజంగా అండి, ఎప్పుడు మనము సైలెంట్గా కూర్చుందామన్నా వీళ్ళు కూర్చొనివ్వరండి. ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేసి అని ప్రాణం తీస్తారు. ఇట్లనే మా ఆయననే నాకు రాజుగారు కోలి కోడి kodi pulao చెయ్యి అని చెప్పేసి అన్నానని.
kodi pulao, రెడ్డి గారి kodi pulao.
ఓకే, రెడ్డి గారి కోడి పలావ్ అంట అండి. ఎక్కడ విన్నాడో తెలియదు నాకు ఈ పేరు వచ్చేసి, నువ్వు చేస్తావా లేదా అని చెప్పేసి అని కూర్చున్నాడండి పీకల మీద. ఇక ఏం చేస్తామండి, భర్త ఆర్డర్ ఇస్తే భార్య చేయకుండా ఉంటుందా? ఇక ఏం చేస్తాను, సచ్చినట్టు చేస్తున్నానండి అసలు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు మనకి చేయడానికి అప్పుడు మందమే ఇబ్బంది, కానీ చేసిన తర్వాత వాళ్ళు మనస్ఫూర్తిగా తింటే అదే పెద్ద ఆనందం అండి.
అబ్బో, ఇక మీరు కానీ చేస్తారు ఇంకా వంటలు, మేము చేస్తాము, మాకు రావు, మీకు ఒక్కరికే వచ్చి ఇంకా వంటలన్నీ.
మేము వంట చేయకపోతే మీరు ఎలా వంట చేసుకొని తింటారు?
మీకంటే ప్రొఫెషనల్ వంటలు మేము కూడా
మరి అలాంటప్పుడు మాకు ఒక రోజు సెలవు ఇచ్చి మీరు వంట చేసుకోవచ్చు కదా.
అది చేయకూడదు కదా, అది చేస్తే మీకు మళ్ళీ మీకు మీకు కలిసి అయిపోతాం కదా మేము.
ఎందుకు కలిసి అవుతారు? ఒక్కరోజు వంట చేసినంత మాత్రాన ఏ భార్య కలిసి అవ్వరు.
ఎందుకు ఒక ఒక్కసారి చాలు. ఒక
అలా ఏం లేదు. మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఒక రోజు భార్యకి సెలవు ఇస్తే అలసైపోతారా? మీరు చెప్పండి, కింద కామెంట్ చేసి చెప్పండి.
చెప్పండి ఒకసారి మీరే కింద కామెంట్ చేయండి ఒక్కసారి. ఎందుకంటే వంటలు మీ ఒక్కరికే కాదు, మాకు కూడా వచ్చు. ఎందుకంటే మేము బ్యాచులర్ లైఫ్ అనుభవించి వచ్చినాము.
ఆ వచ్చి కూడా చేయరండి. ఎందుకంటే చేస్తే మనకి ఎక్కడ మా ఆయన వంట చేసేస్తాడు మనం కూర్చుందాంలే అని చెప్పి మనం అనుకుంటాం మేము అని చెప్పేసి మగజాతి వంట చేయరు.
అంతలే అంతలే మరి లేకపోతే మీ ఒక్కరికి కాదు, మీ మీ దగ్గర మేము కింద ఉండాలి ఏమన్నా, అట్లేం కదా, ఎవరి పని వాళ్ళకే ఉంటుంది.
మగజాతి అందరికీ వచ్చు వంటలు. అలా ఇగోండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక రోజు భార్యకి సాయం చేసినంత మాత్రాన మీ కొమ్ములే విరిగిపోవు.
అబ్బా ఎందుకు చేస్తున్నా, మస్తు వంటలు పని పనులు చేస్తాం.
ఆ
పొద్దున్న లేచి పోయినామంటే డ్యూటీ డ్యూటీ
ఈ మీరు మీరు చెప్పండి, మీ భర్తలు ఇలాగే ఇక్కడ తీసిన పళ్ళెం అక్కడ పెట్టరు. మీ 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 ఆయన అలాగే చేస్తారా? మా ఆయన అయితే ఇక్కడ తీసిన పళ్ళెం అక్కడ పెట్టనే పెట్టడు.
ఆ, అ- అవన్నీ అయిపోతున్నాయి ఇంట్లో మొత్తం పనులన్నీ మరి.
ఆ వీళ్ళు అనుకుంటారు మీరు ఏం చేస్తున్నారు ఇంట్లో ఉండి పని అంతా పని ఏ పని చేస్తే పాడు చేస్తారు, పని చేయందే ఇల్లు ఉడుస్తుందా?
అరే అమ్మ! కాదు.
ఇలా
అదే కాదు, ఇల్లు ఇల్లు ఊడవడం, బాసాలు తోముడు, ఈ అంట్లు తోముడు, ఇవేమి పనులు అయిపోతాయా?
ఒక్కసారి నీ
ఒక్కసారి బయటికి వెళ్ళి కష్టపడి పని చేసి వస్తే అర్థమవుతుంది కష్టం అంటే ఏందనేది.
అలా ఏం లేదండి, ఒక్కసారి నిజంగా చెప్తున్నా, ఇదంతా మీ మగజాతికి నేను చెప్తున్నా. ఒక్కసారి వచ్చి ఆ షింక్ దగ్గరకు వచ్చి మీరు గిన్నెలు కడిగి చూడండి, మీకు ఎంత నడుము నొప్పి వస్తుందో.
మేము మేము బ్యాచిలర్స్ ఉన్నప్పుడు మస్తు చేసాం పనులు అట్లా అండి. ఎన్ని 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 గిన్నె కడగలేదు, మస్తు పెద్ద గిన్నె పెద్ద పెద్ద గిన్నె కడిగినాం.
మరి పెద్ద పెద్ద గిన్నెలు కడిగినప్పుడు మరి భార్యకు ఒకసారి సాయం చేయడానికి ఏముంది? మళ్ళీ కోరికలు మాత్రం అంతం లేని కోరికలు అనమాట.
మరి ఉండాలి.
నేను ఇది తింటా అది తింటా మళ్ళీ చెయ్యి అని అన్నాను.
మరి మీరే మాకు వంట వచ్చు, మాకు చేయొద్దు అంటారు కదా, అందుకే చేపిస్తున్నాం.
నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు వంట రాకపోతే ఉండే, వంట రాకుండా ఉంటే చాలా బాగుండండి. నాకు వంట వచ్చేసరికి నన్ను ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతున్నాడు. వంట రాని పెళ్ళాం వస్తే ఏం చేస్తావు మరి?
ఆ, తప్పదు మరి, నడిపిస్తాం అట్లే.
ఆ మరి ఇప్పుడు అలాగే నడిపించుకో, ఒక రోజు మాకు సెలవు ఇవ్వాలి.
ఆ, అట్లయితే
ఉత్తినే అంటారా టీవీలలో ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అని ఉత్తినే చెప్పిండ్రా?
ఉమ్, కాకపోతే అది అది సినిమా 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 లైఫ్ వేరు, ఇది వేరు.
మీరు ఎప్పుడు ఇస్తారండి?
రియల్ లైఫ్లో సినిమా లైఫ్ తీసుకోవద్దు, అది వేరు.
మరి మీరు వెళ్ళి సినిమాలు ఎందుకు చూస్తారు?
సినిమా లైఫ్ని లైఫ్ రియల్ లైఫ్ తేవద్దు.
సినిమాలో చూడు వాళ్ళ భార్య ఎంత హెల్ప్ చేస్తుందో వాళ్ళ ఆయనకి, సినిమాలో చూడు వాళ్ళ భార్య ఎంత సపోర్ట్ చేస్తుంది వాళ్ళ ఆయనకి.
మరి పెళ్ళాం వచ్చేసి రెండో పెళ్ళికి ఒప్పుకుంటుంది, ఇక్కడ ఎందుకు ఒప్పుకోరు మరి?
అలాగే ఎవరు ఒప్పుకోరు. నిజం చెప్పండి, ఇగో మా ఆయన ఇట్లా మాట్లాడుతారు, మీ ఇంట్లో కూడా ఇలాగే మాట్లాడతారు? కింద కామెంట్ సెక్షన్ లో రాయండి.
సో మనకు వచ్చేసి రెడ్డి గారి కోడి కూర రెడీ అవుతుందండి. సో మనం కడాయి పెట్టుకున్న తర్వాత దాంట్లో వచ్చేసి మనము బటర్ వేసుకుందామండి. చాలా మందికి నూనె వేసుకుంటారు కానీ నూనెతో పాటు బటర్ వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి వేసుకు
మేము ఎప్పుడు మేము ఎప్పుడు ఇలాగే ఇంట్లో ఇలాగే మాట్లాడుకుంటామండి. కొత్తగా మేము వీడియో కోసం అయితే మేము ఏం మాట్లాడుకోము. మేము ఎప్పుడు ఇంట్లో ఇలాగే మాట్లాడుకుంటాం, ఇలాగే తిట్టుకుంటాం, ఇలాగే కొట్టుకుంటాం.
<laughs>
మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే ఉంటారా?
ఇల్లు ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిగా ఉంటుంది ఇల్లు కూడా. అందుకే ఎప్పుడు తిట్టుకోవడం కొట్టుకోవడం కాకుండా ఇట్లాంటివి ఉండాలి.
ఆ కానీ ఒకటి మాత్రం ఒకటి మాత్రం రియల్ ఫ్యాక్ట్ అండి, మగజాతి ఆడవాళ్ళని మస్తు శాడిజం చేస్తారండి మానసికంగా, మొత్తం మస్తు శాడిజం చేస్తారు.
ఆ, అర్థమవుతుంది. అది పొద్దున్న డ్యూటీ చేస్తే కష్టపడి వస్తే మొగనికి ఏదైనా ఇచ్చా నీళ్ళు ఇచ్చేసి ఏమో టీ ఇద్దామని సో ఏది ఉండదు. ఏం వచ్చినావు, ఇంత ఎందుకు లేట్ అయింది, ఇంత రేపు పది నిమిషాలు ఎందుకు లేట్ అయింది, ఇరవై నిమిషాలు ఎందుకు లేట్ అయింది, ఎందుకు దాకా వచ్చినావు, మంది ఎందుకు దాకా ఇవన్నీ.
మేము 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 ఇయ్యందే మీరు ఉంటారా?
ఆ, ఏంది ఏంది
మేము మేము అన్నం పెట్టందే మీరు ఉంటారా?
ఆ, ఆ, మేము తెచ్చిన బియ్యం మీరు తెచ్చిన ఐటమ్తో మీరు చేసేది కొత్తగా చెప్తారా మీరేమన్నా?
నీళ్ళు పోయందే మీరు ఉంటారా? మీరేం మాకేం త్యాగం చేస్తలేరు. మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మమ్మల్ని చూసుకోవాలి, ఇదే మీ బాధ్యత.
అబ్బా. ఆ, అట్లాంటప్పుడు మనిషి మనిషి రాగా సతాయించొద్దు, మనిషిని మరి ఇబ్బంది పెట్టద్దు.
ఆ ఇట్లనే అంటారండి నిజంగా. మీ ఇంట్లో కూడా ఇట్లనే అంటారు? కింద కామెంట్ సెక్షన్ లో రాయండి.
సరే ఓకే, మన వచ్చి మనము ఆల్రెడీ కలుపుకున్న చికెన్ కర్రీ మొత్తం తీసుకొచ్చి చికెన్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుందామండి. దీన్ని కొంచెం మన చికెన్ కర్రీ టైప్లో చేయాలి.
ఇంచుమించు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేయాలి మనం. దీన్ని చేసి ఏంటంటే ఆ ఫ్లేవర్, ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఆ చికెన్ చికెన్ పట్టుకుంటాయి అనమాట. దానివల్ల టేస్ట్ ఇంకా బాగా వస్తుంది అనమాట. కొంతమంది ఇలా చేయరు. సో రెడ్డి గారి కోడి, మా రాజుగారి కోడి పులావ్ అంటే ఎట్లా చేస్తారంటే మాకు డైరెక్ట్ వేసేసేసి దమ్ములాగా పెట్టేస్తారు అనమాట. సో అలా కాకుండా ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగ మనము చికెన్ టైప్లో ఉడికించుకోవాలి చాలాసేపు. సో చూద్దాము ఎలా ఉంటుంది కూడా అది కాసేపు. సో దాంట్లో మనకి రెండు,
ఇట్ ఎప్పుడు ఇలాగ పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే అండి, ఉల్లిపాయలు వేసేసిన తర్వాత ఎప్పుడు పచ్చిమిర్చి అనేది అప్పుడే వేసేయద్దు. ఇట్లా లాస్ట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది అన్నప్పుడే పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే గ్రీన్ కలర్గా పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. లేకపోతే అంతా నుజ్జు నుజ్జు అయిపోయి మొత్తం ఎట్లనో అయిపోతుంది అనమాట. ఇట్లా ఇట్లా వేస్తే ఏంటంటే మంచిగా పచ్చిమిర్చి చాలా బాగా కనిపిస్తాయి అండ్ కొంచెం మంచిగా ఉంటాయి అనమాట తినడానికి అవి. నేను ఎప్పుడు ఇలాగే యాడ్ చేస్తాను.
సో ఇది అంటే మన స్పెషల్ మనది. ఇందులో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో raju gari kodi pulao లాగానే సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది మా రెడ్డి గారి కోడి పులావ్ ఇది. సో ఇలా మిక్సీ చేసిన తర్వాత మనం కొద్దిసేపు సిమ్లో పెట్టేసుకొని కాస్త ఉడికియాలి. ఉడికించిన తర్వాత దీంట్లో మనకి మనము ఆల్రెడీ నానబెట్టిన బాస్మతి రైస్ని సో అందులో యాడ్ చేయాలి. దాంట్లో బాస్మతి రైస్ తీసుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్ రైస్ మనది ఏదైనా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకొని, ఎందుకంటే బాస్మతి అయితే మంచిగా ఉంటుంది. సో నార్మల్ రొటీన్ రైస్ మన ఇంట్లో తినేదానికంటే, ఎందుకంటే మనం ఇలాంటి పలావులు కానీ బిర్యానీ కానీ ఎప్పుడు రెగ్యులర్గా తినాం కాబట్టి, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఇలాగా మనం స్పెషల్గా చేసుకోవాలి. సో యాక్చువల్గా మేము కూడా ఈరోజు బాస్మతి తీసుకొచ్చుకుని నార్మల్ రైస్ తీసుకొచ్చుకున్నాం మేము, బాస్మతి కాదు. సో ఇలా మిక్సింగ్ చేసేసుకుందాం. దీంట్లో మనకు మనకు కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. సో మనం ఎన్నైతే రైస్ పెడతామో దానికి తగ్గట్టుగా మనం వాటర్ పోసుకుంటే సో ఈక్వల్గా అవుతుంది మనకి బిర్యానీ పలావ్ కూడా. సో ఇలా అలా పైన ఇలా వస్తుంది మనకి.
అలా చికెన్ వేగిన తర్వాత ఆ రైస్ అనేది మనం వేసిన తర్వాత కాసేపు అలాగే వదిలేయాలండి. దాంట్లో కొంచెం ఇట్లా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేస్తే ఏంటంటే కొంచెం ఆ రైస్ వేగినట్టు ఉంటుంది, కొంచెం బాగుంటుంది. ఎప్పుడైనా సరే మీరు రైస్ ఎంత వేసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు వాటర్ వేసుకుంటే నా రైస్ అనేది మీకు పలుకులు పలుకులుగా వస్తుంది. కొంచెం అటు ఎగుడు దిగుడు అయినా కూడా ఒకవేళ అయితే కనుక అది చిమిడిపోతుంది అనమాట. అండ్ వాటర్ ఎప్పుడు మనం ఇలా ఇలాంటి ఏమైనా పలావ్, ఇట్లాంటి బిర్యానీ పలావ్ ఇలాంటి ఏమైనా చేసినప్పుడు సపరేట్గా మనం ఒక గిన్నెలో ఒక నీళ్ళు అనేది వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ చికెన్ ఇది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పోసేసరికి కొంచెం టైం పడుతుంది అనమాట. అట్లా మనం వేడి నీళ్ళు పోసేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. అండ్ ఇలా ఈ గిన్నె తీసుకెళ్ళి డైరెక్ట్ మనం పొయ్యి మీద పెట్టేస్తే గిన్నె కింద అడుగంటుతుంది అనమాట. ఇలాంటి రొట్టె పెన్నం ఇట్లా ఏమైనా పెన్నం ఉంటే కనుక అది ముందు మనం ప్రీహీట్ చేసుకొని పెట్టేసుకొని అది తీసుకెళ్ళి డైరెక్ట్ దాని మీద పెట్టేస్తే నీళ్ళని ఇంకిపోయి రైస్ మొత్తం ఉడికిపోతుంది. మీకు కింద అనేది అడుగు అస్సలు అంటదనమాట.
చాలా బాగుంటుంది, అడుగంటకుండా ఉంటుంది. లాస్ట్‌లో వచ్చేసి ఇక మన కొత్తిమీర లేనిది మన ఆడోళ్ళు అసలు ఉండలేం కదండి. కొ-, నేనైతే నిజంగా అండి కొత్తిమీర లేకపోతే
అందరూ ఉంటారు. నువ్వు ఒక్కదానివే ఉండవు ఈడ. ఆ! కొత్తిమీర లేనిది అస్సలు ముద్ద దిగదు.
కొత్తిమీర లేకపోతే నేను ఆ రోజు వంటే చేయనండి.
ఇగ అది రో- ఆ రోజు రాత్రి పదైనా సరే వెళ్ళి కొత్తిమీర పట్టుకొస్తే కానీ కూర వండనంటది.
మా ఆయన కాళ్ళు పట్టుకునే నేను కొత్తిమీర తెమ్మంట.
<chuckles> అబ్బో!
అలా
కాళ్ళు పట్టుకోద్దు, జుట్టు పట్టుకుంటదాడ. కాళ్ళు పట్టుకుంటదంట కొత్తగా చెప్తున్నా.
నే-, నిజంగా అండి కొత్తిమీర లేని అసలు కూర లాస్ట్ ఆ డిష్ ఏ డిష్ అయినా సరే the end అవ్వదు అనమాట. ఇక లాస్ట్ కొంచెం పించ్
అందుకే ఎంత చీకటైనా సరే కొత్తిమీర తీసుకొచ్చి పెట్టుకోవాలి ముందుగాల.
ఆ లాస్ట్ కొంచెం
ఇక లేదనుకో జుట్లు పట్టుకుంటారు, కింద మీద చేస్తారు. ఒక రోజు ఓ రోజు గట్లే అయింది నాకు కూడా. ఓ పోయి నేను పది గంటల టైంలో నాకు కూర వండమంటే నాకు ఏమంటారు, నాకు కొత్తిమీర ఉంటేనే వండుతా లేకపోతే వండా అని చెప్తే లబో దిబో అనుకుంటా బండి వేసుకుని ఎంత దూరం ఒక రెండు కిలోమీటర్లు పోయి ఈమె కోసం వెళ్ళి పట్టుకొచ్చిన నేను దాన్ని.
ఇక లాస్ట్లో వచ్చేసి కొంచెం నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కొత్తిమీర వేసేసి ఒక టెన్ మినిట్స్ వచ్చేసి హైలోనే ఉంచండి. ఇంకొక, ఇంకొక టెన్ మినిట్స్ వచ్చేసి సిమ్లో పెట్టేయండి. మీకు ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. చూడండి మన
Reddy Gari kodi pulao సో రెడీ.
okay Reddy గారి కోడి పులావ్ అనేది అయిపోయింది. చూసా పచ్చిమిర్చి చూడండి ఒకసారి, ఇగో ఇట్లా పచ్చిమిర్చి ఇట్లా అట్లా ది ఎండ్లోనే వేస్తేనే మనకి అలాగా చాలా బాగా కనిపిస్తుంది.
అట్లా ఉంటది. అలాగే ఉంటది మంచిగా.
అది మీకు తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
హ్మ్. అది మరి స్పైసీగా అంత ఉండదు. ఎందుకంటే అలా మసాలా మిక్సింగ్ ఉంటది కదా దాంట్లో, సాల్ట్ కూడా మిక్స్ అయితది కదా!
ఉండదు.
సో టేస్ట్ మంచిగుంటది అది కూడా.
ఆ, ఆ, చూడండి నేను రైస్ అయితే కరెక్ట్గా పోసాను అనమాట. రైస్కి వాటర్ కరెక్ట్గా వేసాను, అందుకు నా రైస్ అనేది ఇలా ఉంది.
కరెక్ట్ ఉంటది. ఈక్వల్‌గా ఉంటది.
అండ్ ఇంకోటి ఏంటంటే మా ఆయన చిమిడిపోతే కూడా తినడు. నేను చాలా జాగ్రత్త తీసుకుంటాను వాటర్ పోయడంలో, లేకపోతే
లేకపోతే తలకాయ పగులుతది.
లేకపోతే ఇక అన్నం కూడా తినడండి.
<laughs>
అందుకే నేను చాలా జాగ్రత్తగా చేస్తాను.
ఎందుకంటే అన్నము
మీరు న-, బాస్మతి రైస్ అని కూడా కాదు, మనం ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు. కాకపోతే ఒకటి ఏంటంటే రైస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువసేపు నానబెట్టి ఉంచితే మీకు అంత ప-, మంచి పలుకులు పలుకులుగా వస్తుందన్నమాట. అండ్ thanks for ఇంతసేపు మా కాన్వర్జేషన్ అంతా మీరు టైం.
so సో ఎప్పుడు లా మంచిగా ఫ్రీగా హ్యాపీగా మాట్లాడుకుంటే ఇల్లు చాలా హ్యాపీగా ఉంటది. ఊ అంటా అంటే గొడవలు పెట్టుకుంటే ఎక్కడికి మనం ముందుకెళ్ళలేము. సో అందుకే అందరూ హ్యాపీగా ఉండండి.
ఆ, గొడవలు ఉండాలండి, ఉంటేనే అది సంసారం అవుతుంది, లేకపోతే అవ్వదు.
ఓకే.
And thanks for watching my video అండి. అండ్ కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ మా ఆయన అయితే లాస్ట్ నా బిర్యానీ అయితే టేస్ట్ చేసేసాడు. ఆయనకి ఎలాగైనా నా వంటలు నచ్చుతాయి అనమాట, నేనేం కొత్తగా కాదు చేసేది. And thanks for watching my video. Thank you, bye bye.
Thank you అండి. Thank you so much అండి.